ఓం నమః శివాయ. డిసెంబర్ ఒకటో తేదీ అమావాస్య. ఈరోజు చాలా శక్తివంతమైనది. అందులోనూ ఆదివారం రోజు అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కతో గనక ఈరోజు ఒక చిన్న పరిహారం చేసి చూడండి, మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఏడు తరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కార్తీక అమావాస్యను చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ Karthika masam మొత్తం కూడా మనము ఆ శివుడిని పూజిస్తూ ఉంటాము. అలాగే కార్తీక అమావాస్య రోజు కూడా శివుడిని పూజిస్తాము. ఈ కార్తీక అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనది. కలబంద మొక్కతో గనక మనం ఈ పరిహారం చేయడం వల్ల మనకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే చాలా శుభప్రదంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను ఒక అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంటే అది శుభాన్ని సూచిస్తుంది. కలబంద మొక్క అనేది మనిషి యొక్క జీవితాన్ని సూచిస్తుంది. మనిషి యొక్క జీవితాన్ని సూచించడం ఏమిటి అనుకుంటున్నారా? అంటే కలబంద మొక్క ఎలా పెరిగితే దానిని బట్టి సంపద అంచనా వేయొచ్చు అనమాట. అంటే ఆ ఇంట్లో వారి సంపాదన అంచనా వేయొచ్చు. కలబంద మొక్క గనక కుడివైపుకు పెరిగి గనక ఉందనుకోండి, సంపాదన పెరుగుతుంది అని అర్థం. అదే కలబంద మొక్క ఎడమవైపుకు వాలి ఎడమవైపు బాగా పెరిగి ఉందనుకోండి, ఆ ఇంట్లో వారికి ధనానికి ఎలాంటి లోటు లేదు అని అర్థం. అలా కాకుండా కలబంద మొక్క నిటారుగా పెరుగుతుంది అనుకోండి, జీవితంలో అది ఎదుగుదలను సూచిస్తుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది అని అర్థం. కలబంద మొక్క ఎలా పెరిగితే అలా మనిషి జీవితం అనేది ముడిపడి ఉంటుంది. ఇక కలబంద మొక్కను మనం ఇంట్లో ఏ దిశలో అయినా నాటవచ్చు. కలబంద మొక్కను ఏ దిశలో నాటినా కూడా ఆ ఇంట్లో మంచి ఫలితాలు ఉంటాయి. ఇక డిసెంబర్ ఒకటో తేదీన కలబంద మొక్కతో మనం ఎలాంటి పరిహారం చేయాలి అన్నట్లయితే, డిసెంబర్ ఒకటో తేదీన మన ఇంట్లో గనక కలబంద మొక్క ఉంటే ఆ రోజు ఉదయం పూట బెల్లం కలిపిన నీళ్లను కలబంద మొక్కకు పోయండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంకా ఈ డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్య రోజున ఒకవేళ మీ ఇంట్లో గనక కలబంద మొక్క లేకపోతే కలబంద మొక్క తెచ్చి నాటండి. ఇలా నాటడం వల్ల అదృష్టంగా భావిస్తారు. అదేవిధంగా మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కాబట్టి అమావాస్య రోజున కలబంద మొక్కను నాటి చూడండి, మీరే తేడాను గమనిస్తారు. ఇక ఇది ఒక పరిహారం అయితే, ఇక రెండవ పరిహారం ఏమిటంటే వేళ్లతో సహా తీసిన కలబంద మొక్కను మీ ఇంటికి పడమర దిక్కులో తిరగతిప్పి కట్టండి. ఈ డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్య రోజున వేళ్లతో సహా తీసిన దాన్ని తిరగదిప్పి కట్టాలన్నమాట. ఇలా కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఇది డిసెంబర్ ఒకటో తేదీన ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ కలబంద మొక్కను తలకిందులుగా కట్టాలి. ఒకవేళ ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం పూటైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టడం వల్ల పడమర దిక్కులో వేలాడదీయండి ఈ విధంగా. ఇలా కట్టడం వల్ల ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా అన్ని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు శ్రేయస్సు ఆనందం కావాలంటే పడమర దిక్కుగా ఖచ్చితంగా వేలాడదీయండి. ఈ విధంగా మరి మీరు కలబంద మొక్కతోటి ఈ రెండు పరిహారాలు చేసి చూడండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కలబంద మొక్కను ఈరోజు తెచ్చి నాటుకోండి డిసెంబర్ ఒకటో తేదీ. అదేవిధంగా తలకిందులుగా దాన్ని వేలాడదీయండి. ఈ రెండు పరిహారాలు గనక చేసినట్లయితే అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. ఇక కలబంద మొక్క మనము ఇంట్లో ఉన్న కలబంద మొక్క కనుక ఎండిపోతే ఆ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. ఆ చుట్టుపక్కల అంతా కూడా దుష్ట శక్తుల ప్రభావం ఉంది అని అర్థం. కాబట్టి అలాంటి ఎండిపోయిన కలబంద మొక్కను ఎప్పుడూ కూడా ఉంచకూడదు. మీ ఇంట్లో ఉన్న కలబంద మొక్క కనుక ఎండిపోతే వెంటనే తీసివేసి ఈరోజు డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్య రోజు కనుక తెచ్చి నాటుకోండి. చక్కటి ఫలితాలను మీరే గమనిస్తారు. కాబట్టి ఈ రెండు పరిహారాలు చేయండి, మీకు ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ చిన్న మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.